Hi friends,
అబ్బబ్బే! చెవుల్లోకి.
ఇక్కడ ఇప్పుడు సూర్యోదయం ఏదో జ- జరుగుతూ ఉంది.
అది చూడండి.
ఇక్కడ ఇది చూడండి, కనిపిస్తున్నది సూర్యుడు. ఇక్కడ బ్రిడ్జి, రోడ్ బ్రిడ్జి. ఇది గంగా నది, హరిద్వార్ రిషికేష్ మధ్యలో ఉంది. ఎంత డీసెంట్గా ఉంది వాటర్ చూసారా? ఆ? గంగా వాటర్, గంగా నది వాటర్. ఇది హరిద్వార్ రిషికేష్ మధ్యలో ఉన్న ప్రదేశం ఇది. జలాంజ జలాన్ జలాజ్ఞ ఏదో ఉంది పేరు ఇది. చూడండి, ఇది హోటల్, ఈ మధ్యన ఇల్లు. ఇక్కడ మేము స్టే చేసాము. రోడ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక మనం ఒక తిరుపతి హిల్స్ టైప్లో ఇక్కడ అంతా కూడా చాలా చూడటానికి ఎంతో ఆహ్లాదంగా ఉంది. అందరూ వచ్చి వచ్చి ఈ ఏరియాకి చూసి తరించాలని అనుకుంటున్నాను. Thank you, thank you, thank you.